జూలై నెల ఒకటవ తేదీ తిరుమల పునీత్ చెవి, ముక్కు, గొంతు మరియు స్కిన్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు డాక్టర్ అనిల్ కుమార్ మరియు డాక్టర్ హరిత తెలిపారు. ప్రత్యేకంగా నంద్యాలలో మొట్టమొదటి ఈఎన్టీ వైద్యుడు కీర్తిశేషులు డాక్టర్ సత్యనారాయణ జ్ఞాపకార్థం డాక్టర్స్ డే మరియు రోటరీ క్లబ్ ప్రారంభ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు, వినికిడి యంత్రాలలో తగిన రాయితీ ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను doctor V Anil Kumar, E N T specialist, Tirumala Puneeth E N T and skin hospital నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మా నాన్నగారి జ్ఞాపకార్థం డాక్టర్ వి సత్యనారాయణరావు గారు మొట్టమొదటి ఈఎన్టీ సర్జన్ నంద్యాల. మా నాన్నగారి జ్ఞాపకార్థం మరియు ఫస్ట్ మన Doctors Day first July and మరియు first day of Rotary Club ఈ జూలై ఫస్ట్ మొదలవుతూ ఉంటుంది. సో ఈ ఇంపార్టెంట్ డే నందు మా తిరుమల పునీత్ ఈఎన్టీ స్కిన్ హాస్పిటల్ నందు నేను, మా సతీమణి అయిన డాక్టర్ హరిత గారు ముక్కు, చెవి, గొంతు మరియు చర్మ వ్యాధుల్ని ఆ రోజు ఉచితముగా కన్సల్టేషన్ చూసి వారికి తగినటువంటి మందుల్ని ప్రిస్క్రైబ్ చేస్తాము. ఈ క్యాంపు నందు చెవి, ముక్కుకు, గొంతు సంబంధించిన ముక్కు దిబ్బడ కానీ, ముక్కులో నీరు కారుట కానీ, చెవికి సంబంధించిన చీము కారుట, చెవి నొప్పి, వినికిడి తక్కువ అవ్వడము మరియు గొంతుకు సంబంధించిన గొంతు నొప్పి, గలిగెలు, ఏమన్నా క్యాన్సర్ లాంటి గ్రోత్స్ ఏమన్నా పెరిగినాయా, ఇలాంటి దానిని మేము ఉచితంగా ఆ రోజు చూసి వారికి తగినటువంటి సలహానిచ్చి వారికి తగినటువంటి మందుల్ని ప్రిస్క్రైబ్ చేస్తాము. ఇంకొక విశేషం ఏమంటే, ఎవరికన్నా వినికిడి తక్కువ ఉన్న వాళ్ళకి ఉచితంగా వినికిడి పరీక్షలు నిర్వహించి వారికి తగినటువంటి మిషన్లు కానీ వారికి తగినటువంటి ట్రీట్మెంట్ కానీ ముఖ్యంగా వాళ్ళకి తెలియచేసి, ఏదన్నా మిషన్ అవసరం పడితే అతి తక్కువ ఖర్చుతో ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వాళ్ళకి హీరింగ్ ఎయిడ్స్ కూడా ఆ రోజు ఇవ్వాలని మేము ఆశించాము. సో ఆ రోజు తప్పకుండా ఎవరికన్నా వినికిడి లోపమున్నా లేదా ఏదైనా స్పీచ్ లోపమున్నా, అంటే మాట సరిగా రాకపోవడము, లేకపోతే మాటలో ఏదైనా వ్యత్యాసం ఉండడము, తడబడడము, ఇలాంటివి ఏది ఉన్నా కూడా ఆ రోజు వస్తే స్పీచ్ థెరపీ వల్ల ఆర్ స్పీచ్ ఎవాల్యుయేషన్ చేసి వారికి తగినటువంటి స్పీచ్ థెరపీ కూడా ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నాము. తప్పకుండా మన నంద్యాల ప్రజలు, మన పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగ సద్వినియోగపరచుకోవాలనేసి మా ఈఎన్టి హాస్పిటల్ నుంచి అందరికీ తెలియజేస్తున్నాము.
జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా మా డాక్టర్స్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అండ్ ఈ ఉచిత క్యాంపు మేము rotary club, inner wheel and మా డాక్టర్స్ అసోసియేషన్ ఐఎంఏ నంద్యాల్ సహకారంతో చేస్తున్నాము. అండ్ మా మామయ్య గారి డాక్టర్ వి సత్యనారాయణరావు గారి జ్ఞాపకార్థం మేము ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉంటాము ఈ free E N T and skin camp. Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మేము అందరికీ చూసి సలహాలు ఇచ్చి అండ్ తగిన మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ ఈ క్యాంప్ పొద్దున తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు నాలుగు వరకు అట్లా అవసరం బట్టి మేము చూస్తాము. సో అందరూ వచ్చి దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో ముఖ్యంగా మా డాక్టర్స్ డే, మా డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాము.